ఈరోజు భారతీయ జనతా పార్టీ కేవలము మనం సేవ చేద్దాం అని అనుకుంటే సరిపోదు. దీనికోసము ఒక పక్షం అంటే ఒక 15 రోజులు పూర్తిగా మనం సేవ కోసమే అంకితం చేయాలి అని చెప్పి కేంద్రంలో ఉన్నటువంటి మన ప్రభుత్వము నిర్ణయం తీసుకోవడం జరిగింది. అయితే కేంద్ర పార్టీ దీనికి పూర్తిగా సహకరించి అన్ని ప్రాంతాలలో ఈ కార్యక్రమాలు సక్సెస్ గేట్ చేయడానికి భారతీయ జనతా పార్టీ కార్యకర్తలందరూ కూడా ముందుకు వస్తా ఉన్నారు. వాస్తవంగా ఇవన్నీ కార్యక్రమాలు కూడా ఇతర రాష్ట్రాల్లో అక్కడ ఉన్నటువంటి కలెక్టర్ గారు ఒక నోడల్ ఏజెన్సీ లాగా వారి అండర్లో ప్రతి జిల్లాలో ప్రతి గ్రామంలో జరుగుతూ ఉన్నాయి. మన telanganaలో ఒక సేవ ఆలోచన కలిగినటువంటి ప్రభుత్వం లేదు కాబట్టి ఈ కార్యక్రమాలన్నీ భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు చేయాల్సి వస్తుంది. సెప్టెంబర్ 17 రోజు మన ప్రియతమ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి 75వ జన్మదినం కావడం వల్ల మన ప్రాంతంలో మన telanganaలో కనీసం 75 క్యాంపులు పెట్టాలని చెప్పి మన రాష్ట్ర అధ్యక్షుడు రామచంద్రరావు గారికి ఈ ఆలోచన రావడం జరిగింది. 75 క్యాంపులు పెడితే సరిపోదు, 75వ జన్మదినం కాబట్టి ప్రతి క్యాంపులో కనీసం 75 యూనిట్ల బ్లడ్ డొనేషన్ అయ్యేటట్టు మనం ప్రయత్నం చేయాలి. సో దాని తగ్గట్టుగా 17th రోజు ఆ కార్యక్రమంతో పాటు 18th రోజు స్వచ్ఛ భారత్ కార్యక్రమం, ఆ తర్వాత 21st రోజు మనం మారథాన్ పెట్టుకోబోతున్నాం. 3K నమో యువరన్ మనం కండక్ట్ చేస్తా ఉన్నాం మారథాన్. ఆ తర్వాత 25th రోజు దీన్ దయాళ్ ఉపాధ్యాయ గారి జయంతి రోజు వివిధ కార్యక్రమాలు కూడా చెప్పడం జరిగింది. ఆ తర్వాత వికలాంగులను సన్మానిస్తూ కేంద్ర ప్రభుత్వం కానివ్వండి, రాష్ట్ర ప్రభుత్వాలు కానివ్వండి, ఎక్కడి నుంచైనా కానీ ఏమాత్రం సహకారం పొందినా వాళ్ళని మనం గుర్తించడం, లేదు అంటే ఎవరికి మనం సహాయం చేయగలుగుతాము అని చెప్పి వాళ్ళని గుర్తించేటువంటి పద్ధతిని కూడా మనం చేస్తాం. ఆ తర్వాత 28 నాడు మన సమాజంలో గుర్తింపు పొంది వారికి ఏదో రకమైనటువంటి అవార్డ్స్ ని ఏ ప్రభుత్వమైనా, అది కేంద్ర ప్రభుత్వం కావచ్చు, రాష్ట్ర ప్రభుత్వం కావచ్చు, గత ప్రభుత్వాలు కావచ్చు, ఎవరికైతే అవార్డ్స్ వచ్చినాయో వారిని మనం సన్మానం చేసుకున్నట్లయితే వాళ్ళు సమాజంలో ఉన్న ఇతర వాళ్లకు ఒక స్ఫూర్తిగా నిలబడతారు. వాళ్ళు చేసినటువంటి పనులు మనం సమాజంలో ఉన్నటువంటి వాళ్ళకు గుర్తు చేయగలుగుతాము ఒక ఆలోచనతోని ఆ కార్యక్రమాన్ని మనం పెట్టుకోవడం జరిగింది. ఆ తర్వాత అక్టోబర్ 2 రోజు మహాత్మా గాంధీ గారి జయంతి, అదేవిధంగా లాల్ బహదూర్ శాస్త్రి గారి జయంతి, మహా వ్యక్తుల జయంతి రోజు స్వదేశీ వస్తువులను వాడే రకంగా మనము ఆత్మనిర్భర్ భారత్ ప్రమోట్ చేయాలని చెప్పి ఒక ఆలోచనతోని ఆ రోజు ప్రతి ఒక్కరూ కూడా ఖాదీ బండార్లోకి వెళ్ళి ఖాదీ వస్తువులు కొనుక్కునేటువంటి ప్రయత్నం చేసే కార్యక్రమము మనం మన రాష్ట్రంలో చేస్తున్నాం.